నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. టెట్కు సంబంధించినటువంటి ప్రైమరీ కీ, ఇనిషియల్ కీ అనేటువంటిది వచ్చిన తర్వాత చాలాసార్లు సార్ నేను 5 అటెంప్ట్స్ చేశాను కానీ ఈసారి క్వాలిఫై అయ్యాను అనేటువంటిది ఒకరి సంతోషం. చాలామంది సార్ నేను వితౌట్ ప్రిపరేషన్ తోటి ఈసారి మంచి మార్కులు వచ్చినాయి సార్ అని కొంతమంది, కొంతమంది సార్ నేను సెంచరీ దాటించాను సార్ అని కొంతమంది, 126, 130, 115, 118, 110, 111 ఇట్లా వచ్చినాయి సార్ అనేటువంటిది కొంతమంది ఆనందం. అయితే కొన్ని రకమైనటువంటి డౌట్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు మనోళ్ళు. సార్ నేను చాలా బాగా చదివాను, నేను అక్కడ రాయడం కూడా చాలా మంచిగా ఆన్సర్స్ పెట్టాను, వాస్తవంగా ఏంటంటే ఈ ఇనిషియల్ కీలో నేను పెట్టినటువంటి ఆప్షను అది వేరువేరుగా ఉంది సార్ కొద్దిగా అనేటువంటి డౌట్ కూడా రేజ్ చేస్తున్నారు. మరి ఒకసారి అంటే ఒకరిద్దరు ఇట్లా డౌట్ కూడా రేజ్ చేశారు, కామెంట్ కూడా చేశారు. ఇవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అదే రకంగా ఆబ్జెక్షన్స్ కూడా మనకు 1వ తారీఖు వరకు ఉంది కాబట్టి ఫిబ్రవరి 1వ తారీఖు కాబట్టి ఒకరు ఆబ్జెక్షన్స్ పెట్టినా అది ఒకవేళ రాంగ్ అయితే అందరికీ మార్కులు, అంటే ఎవరైతే రైట్ అయితే వాళ్ళందరికీ మార్కులు కలవడానికి అవకాశం ఉంటుంది, ఎవరైతే పెడతారో వాళ్ళకే అనేటువంటిది కాదు. సో ఇవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. టెట్ ఈ దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఒక్కసారి వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే హై బటన్ ఉంటుంది, ఆ హై బటన్ పైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా ఉండండి. ఎల్లప్పుడూ మీకు సపోర్టివ్గా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ తోటి తప్పకుండా మీకు సపోర్టివ్గా నేను ఉంటాను. ఒక్కసారి చూసినట్లయితే TG TET key ఒక్కసారి ఆబ్జెక్షన్స్ ఫిబ్రవరి 1వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీకు వీలైతే కామెంట్ చేయండి. ఆ ఆబ్జెక్షన్స్ ఏ క్వశ్చన్స్కి ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఎలా చేయాలి ఏందనేటువంటిది నేను కూడా అంటే కామన్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఎక్స్పర్ట్ కాదు కాబట్టి ఎవరైతే మనకు ఆబ్జెక్షన్స్ అనేటువంటిది అనిపించినాయో అవి కామెంట్ చేయండి, దాని గురించి మనం కూడా పరిశీలిద్దాం. అదేవిధంగా స్కోర్ 136, 129, 116 ఇట్లా వచ్చినాయి. అయితే వాస్తవానికి ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, అలా నేను కోచింగ్ అయినప్పుడు లాస్ట్ టైం అయినా నేను క్వాలిఫై కాలే, కానీ ఈసారి క్వాలిఫై అయినా ఏం చదవకుండా క్వాలిఫై అయినా చూడు అని సంతోషంగా చెప్తున్నారు. అంటే నేనేం చెప్తున్నా అంటే నేను ఏం చదవకుండా క్వాలిఫై అయినా కాదు, నువ్వు ఇంతకుముందు చదివావు, కాకపోతే ఈసారి చదవకపోవచ్చు, కానీ ప్రీవియస్ నాలెడ్జ్ అనేటువంటిది ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టే ఇప్పుడు మీరు క్వాలిఫై అయ్యారు, అది గుర్తుపెట్టుకోవాలి. అదే విషయం చెప్పాను నేను. కాబట్టి నేను ఏం చదవకుండా క్వాలిఫై అయినా అంటే కామన్గా 10th class విద్యార్థిని తీసుకుపోయి మనము ఇట్లా అంటే ఏం చదవకుండా కాదు, ఆల్రెడీ ప్రీవియస్ నాలెడ్జ్ ఉంది, మీరు ఇప్పుడు చదవకపోవచ్చు కానీ నాలెడ్జ్ అనేటువంటిది ఎప్పుడు కూడా మనకు నష్టం చేయదండి, అది ఏదో రకంగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకమైనటువంటి నాలెడ్జ్ తోటి మనం అయితే క్వాలిఫై అయినాం కాబట్టి చాలా సంతోషము. కొంతమంది చాలామంది అయితే ఇంకా బాధలో ఉండుంటారేమో ఈసారి కూడా క్వాలిఫై కాలేదనే ఉద్దేశంతో. బట్ మీరు చేయాల్సింది ఒకటి, ఏదైనా సీటెట్ ఉంటే సీటెట్, అదే రకంగా మనకు టెట్టు పడేది ఉంటే టెట్టు, వాటికి ప్రిపేర్ కావాలండి, తప్పదు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ఏదో ఒక టైం అనేటువంటిది మనం కేటాయించుకోండి, ప్రిపరేషన్ గట్టిగా చేస్తేనే మనం అయితే క్వాలిఫై కాగలుగుతాం మిత్రులారా.
జాగ్రత్తగా. అదే రకంగా ఇక్కడ చూడండి, ప్రైమరీకి మనకు ఆప్షన్స్ అనేటువంటిది రాంగ్గా చూపెడుతుంది అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే రాంగ్గా ఏం చూపెట్టదు, కాకపోతే మీరే ఏదో కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు. తప్పకుండా అది కరెక్టే చూపెడుతుంది, ఎందుకంటే అది సిస్టమ్ కాబట్టి. ఎలాంటి అంటే మనం రెండో క్వశ్చన్కు మనం 4 ఆప్షన్స్ ఇస్తే ఇక్కడ రెండే చూపెడుతుంది అని అనేటువంటిది ఏముండదు, ఎందుకంటే సిస్టమ్ అది కాబట్టి అలాంటి ఏముండదు. పొరపాటున అంటే మీకు రాసి వచ్చిన తర్వాత ఈ క్వశ్చన్స్ వచ్చినాయి, ఈ క్వశ్చన్స్ వచ్చినాయి అంటే అదే ఉండొచ్చు అనేటువంటిది తర్వాత మీరు అనుకోవడం ద్వారా అలా అనిపించవచ్చు. కాబట్టి అలాంటి మార్పులు చేర్పులు ఏమి జరగవండి. అదే రకంగా టీచర్స్ క్వాలిఫై అంటే చాలామంది అయ్యారు ఈసారి అయితే క్వాలిఫై, మా స్టాఫ్లో కూడా చాలామంది అయ్యారు. అయితే వాస్తవానికి ఒక పర్టికులర్ సబ్జెక్ట్ వాళ్ళకు ఉంది, ఎందుకంటే సిడిపి కూడా చాలా మంచి చేస్తారు, మెథడాలజీ చేస్తారు సార్ వాళ్ళు, వాళ్ళ సబ్జెక్ట్ కూడా ఉంటుంది కాబట్టి క్వాలిఫై కావడం అనేటువంటిది జరిగింది. అయితే వాస్తవానికి టీచర్స్ ఉన్నారు కాబట్టి పేపర్ ఈజీగా వచ్చిందని కొంతమంది. ఏది ఏమైనా ఇప్పుడు టీచర్స్కు వాళ్ళు ఏం నెక్స్ట్ డిఎస్సి రాసి మన కాంపిటీషన్ ఏం కాదు కాబట్టి టీచర్స్ ఉన్నా ఎవరున్నా మనం క్వాలిఫై కావాలి, మనకు మంచి మార్కులు రావాలి, అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు రాశారా వీళ్ళు రాశారా అనేటువంటిది కాదు, మనకు మంచి మార్కులు వస్తున్నాయా లేవా, మనము స్కోరింగ్ ఎక్కువ చేశామా లేదా అనే కాన్సెప్ట్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి చాలామంది చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి స్కోరింగ్ అనేటువంటిది వచ్చింది ఈసారి. నాకు తెలిసి చాలామంది కామెంట్ చేశారు. ఇప్పుడైనా సరే మనం ఏంటంటే నాలెడ్జ్ అనేటువంటిది ఎప్పుడైనా మనకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం అయితే మనకు తెలియాలండి. కాబట్టి ఎప్పుడు కూడా ఫ్రీ టైం ఉన్నప్పుడు మీకు మార్కులు దేంట్లో కోల్పోయినారో ఆ సబ్జెక్ట్ పైన ఫోకస్గా ఉండాలి. ఇంగ్లీష్లో మార్కులు కోల్పోయారు, ఇంగ్లీష్ ఫస్ట్ నుంచి పట్టు సాధించండి. మ్యాథ్స్లో మార్కులు కోల్పోతున్నారు, మ్యాథ్స్లో పట్టు సాధించండి. అంటే నేను ఏం చెప్తున్నా అంటే మీరు దేంట్లో మార్కులు కోల్పోతున్నారో నెక్స్ట్ డిఎస్సి కావచ్చు, నెక్స్ట్ ఉండేటువంటి గురుకుల కావచ్చు, నెక్స్ట్ మీరు రాయబోయేటువంటి ఏ ఎగ్జామ్ అయినా ఉండొచ్చు. కానీ మీ ఫోకస్ అనేటువంటిది మన సబ్జెక్టు ఎలా అంటే సబ్జెక్టు హార్డ్గా ఉన్నటువంటి దాన్ని ఈజీగా ఎలా మార్చుకోవాలి, దానిపైన పట్టు ఎలా సాధించాలి అనే కాన్సెప్ట్ అనేటువంటిది ఉండాలి. After TET what next అనేటువంటిది ఆలోచించినప్పుడు ఇవన్నీ కూడా మనము ఆలోచించుకోవాలి. కాబట్టి టెట్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా ఉన్నటువంటి దాంట్లో చదివితే నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది, తప్పకుండా మనకు ఉపయోగపడుతుంది, స్కోర్ అనేటువంటిది చేయగలుగుతాము. చాలా తక్కువ అంటే 90 వచ్చి, అదేవిధంగా కొంతమందికి 75 వచ్చి, కొంతమంది 65 వచ్చి రిజర్వేషన్లో క్వాలిఫై అయినాం సార్, కానీ డిఎస్సికి మాకు ఏం ఉపయోగపడుతుంది అట్లా కూడా ఏం కాదండి. అంటే మనకు తెలుసు ఒక్క మార్క్ వస్తే డిఎస్సిలో ఒక్క మార్క్ ఎక్కువ వస్తే ఇక్కడ 7.5 మార్కులకు సమానం, అందులో 2 మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ 15 మార్కులకు సమానం, అవన్నీ మనకు తెలుసు. కాబట్టి అందులో ఒక 4 మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ 30 మార్కులతోటి సమానం. కాబట్టి డిఎస్సిలో కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినట్టుగా అక్కడ కూడా మీ ప్రతాపం ఏంటో చూపిస్తేనే మీరు కూడా లైన్లోకి వెళ్తారు. కాబట్టి 100% మీరు కూడా జాబ్ సాధించగలరు. బార్డర్లో వచ్చిన బాధ్యతాయుతంగా చదివితే తప్పకుండా సాధించగలుగుతారు. దానికి ఎగ్జాంపుల్ నేను కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్ని మీరు ప్లాన్ చేసుకోండి. అదే రకంగా ఎప్పుడు కూడా మనము ఇది అట్లా ఇది అట్లా అనేటువంటి ఉద్దేశంతో ఉండదు, పాజిటివ్ కోణంతో ఆలోచించండి. అదే రకంగా దీనిపైన అంటే రిజల్ట్ అనేటువంటిది, ఇప్పుడు రిజల్ట్ అనేటువంటిది కామన్గా ఉన్నటువంటి దాంట్లో మనకు ఇప్పుడు మా మెయిన్గా అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేటువంటి నడుస్తూ ఉన్నది. ఒకవేళ పర్మిషన్ తీసుకుని ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి. లాస్ట్ టైం కూడా పర్మిషన్ అడిగారు కానీ ఇవ్వలేదు. బట్ ఇవ్వడానికైతే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రిజల్ట్ అనేటువంటిది ఆటోమేటిక్గా 1-2 మార్కులే తేడా ఉంటుంది. ఓ 4-5 మార్కులు అంటే 4-5 కూడా ఉండదు, ఒక 2-3 మార్కులు మాత్రమే తేడా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ రిజల్ట్ ఎప్పుడు వచ్చినా ఏమొచ్చినా మోస్ట్లీ వచ్చేసినట్టే. మీకు వచ్చిన ఒక 90 మార్కులు ఉంటే అటు ఇటు ఒక 2 మార్కులు తేడా అనేటువంటిది ఉంటుంది. ఓకే, ఏది ఏమైనా మనకు ఉన్నటువంటి దాంట్లో మోస్ట్లీ మనం రాసినటువంటి దానికి ఇప్పుడు ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్లకు మన ఆలోచన ఎలా ఉంది అది ఇంపార్టెంట్ అన్నట్టు. ఇక్కడ మీరు ఎంత బాగా చదివినా ఏం చేసినా 6 నెలలు కోచింగ్ అయినా మీరు చదివినా ఎగ్జామ్ హాల్లో పోయిన తర్వాత మీ ఆలోచన ఎలా ఉందనేటువంటిదే మీకు జీవితాన్ని నిలబెడుతుంది. ఆ రకంగా మీ ఆలోచన అనేటువంటిది పాజిటివ్గా ఒక అట్రాక్టివ్గా మిమ్మల్ని మీరు ధైర్యం చెప్పుకుంటూ తప్పకుండా మీ ప్రిపరేషన్ని కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మార్కులు కూడా కామెంట్ చేయండి. Thanks for watching. All the best. జై హింద్.